హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే క్రిస్మస్ సెలబ్రేషన్స్ అంటే ఫుడ్ అదంతా నేను సండే అయితే చేసేసుకున్నాను. ఎందుకంటే క్రిస్మస్ రోజు వీలు పడదనమాట నాకు. అందుకని నేనైతే సండే రోజు అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఏం లేదు ఫ్రెండ్స్, కొంచెం డిఫరెంట్గా చేశాను. ఈ వీడియో అవ్వడానికి సండేదైనా సరే నేను వాయిస్ ఓవర్ అయితే క్రిస్మస్ రోజు ఇస్తున్నానండి. అందరికీ, నా వీడియో చూసే వాళ్ళందరికీ హ్యాపీ క్రిస్మస్. మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా ఆ దేవుడికి ప్రేయర్ చేసుకుంటున్నాను, నా దేవుడికి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ once again happy Christmas. Okay, నేనైతే ఇక్కడ భోజనాలు ఎందుకు క్రిస్మస్ రోజు చేయట్లేదు అంటే, ఈరోజు అంటే క్రిస్మస్ రోజు కింద మా ఓనర్స్కి ఏదో పూజ ఉందంట, ఏదో సంథింగ్ సత్యనారాయణ వ్రతం అని చెప్పేసి ఏదో చెప్పారు. నాకైతే సరిగ్గా ఐడియా లేదు. అంటే వాళ్ళైతే డైరెక్ట్గా నాన్ వెజ్ అది తీసుకురావద్దు అని అయితే చెప్పలేదు, కానీ ఇక ఆ రోజే క్రిస్మస్ సెలబ్రేషన్స్ మీరైతే ప్రేయర్కి వెళ్ళి రండి, దావత్ మాత్రం మా ఇంట్లో చేసుకోండి అని చెప్పేసి చెప్పారు. ఇక వాళ్ళు డైరెక్ట్గా చెప్పలేకపోతున్నారేమో అని చెప్పేసి నేనే అర్థం చేసుకున్నాను. అంటే ఒక 2-3 డేస్ ముందే చెప్పారు, ఆదివారం బిఫోరే చెప్పారు. అందుకనే నేనైతే ఆదివారం ప్రిపరేషన్స్ చేసుకున్నాను. ఇక మనం ఒకళ్ళ ఇంట్లో ఉంటున్నప్పుడు వాళ్ళ గౌరవాలను కూడా గౌరవించాలి కదా, వాళ్ళని కాదని మనం ఏం చేయలేము. చేసినా అది పద్ధతిగా ఉండదు, గౌరవంగా కూడా ఉండదు. అది ఏముందిలే ఇవన్నీ వండుకుంటేనే పండగ అవుతుందా అని చెప్పేసి నేనైతే సండేనే సరిపెట్టుకున్నాను. చూసే వాళ్ళందరికీ డౌట్ కూడా రావచ్చు, బిర్యానీలు వండుకొని తింటేనే పార్టీ అవుతుందా, పండగ అవుతుందా అని చెప్పేసి అనుకోవచ్చు. అలా ఏమి కాదండి, ఇవి చేసినా చేయకపోయినా ఒక మన మనసులో ఉంటే చాలు. నేను అనుకునేది ఏంటంటే, నాకు పిల్లలు ఉన్నారు, పిల్లలు హ్యాపీగా ఉంటారు, హ్యాపీగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అదొక కారణం చేత అయితే అన్ని విధాలుగా వాళ్ళని హ్యాపీగా ఉంచాలని అనుకుంటాము. కొత్త బట్టలు తీసుకుంటాము, అలాగే వాళ్ళకి నచ్చిన ఫుడ్ పెడతాము, నచ్చిన ప్లేస్లకి తీసుకెళ్తాము. వాళ్ళని మెయిన్గా ఆ రోజు హ్యాపీగా ఉంచాలని కోరుకుంటాము. విడిగా ఉన్న రోజులు ఎలా ఉన్నా సరే ఒక ఫెస్టివల్ అనేది హ్యాపీగా జరిగిపోవాలి. ఆ రోజు హ్యాపీగా జరిగితే మాకు నెక్స్ట్ ఇక జరిగే రోజులన్నీ హ్యాపీగా జరిగిపోతాయి అని చెప్పేసి మాకైతే ఒక నమ్మకం ఉంటుంది. నమ్మకం కాదు, అదే నిజం కూడా. ఇక అయితే నా వీడియో విషయానికి వస్తే ఇక్కడ నేనైతే పుదీనా చికెన్ రైస్ వండుతున్నానండి. ఏం లేదు, పుదీనా కొంచెం ఎక్కువ వేసుకొని పుదీనా ఫ్లేవర్ ఎక్కువ ఉండేలా చూసుకుంటాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, కంపల్సరీ మీరు ట్రై చేయండి. పుదీనాని మిక్సీ పట్టి కూడా వేయొచ్చు, కానీ నేను మిక్సీ పట్టలేదు, క్వాంటిటీ వేసుకునే క్వాంటిటీయే ఎక్కువ వేసుకున్నాను. మొత్తం కుక్ అయిన తర్వాత పైన కూడా వేసుకున్నాను అనమాట పుదీనా ఎక్కువగా.
టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక నేను దానిలోకి చికెన్, కొంచెం చికెన్ ఉంటే ఫ్రై చేశాను. అలాగే పెరుగు పచ్చడి కూడా చేశాను. అలాగే ఈ మధ్య నా వీడియోలు కూడా గ్రోత్ అవుతూ ఉన్నాయండి. నా వీడియోలు చూస్తున్న వాళ్ళకి, లైక్ చేస్తున్న వాళ్ళకి చాలా అంటే చాలా thanks అండి. పేరు పేరు వరుసన మీ అందరికీ నేనైతే thanks చెప్పుకుంటున్నాను నా వీడియోలు చూస్తున్నందుకు. ఇంకా నేను మంచి మంచి వీడియోలు తీస్తూ ఉంటానండి. నన్ను ఇంకా ఎంకరేజ్ చేయండి. ఇంకా మంచి మంచి కంటెంట్లతో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను, ఇలాగే వస్తాను. ఈజీ ఈజీ రెసిపీస్, ఇప్పుడు పెళ్ళైన వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, బ్యాచిలర్స్ ఎలా వండుకోవచ్చు ఏంటి అని చెప్పేసి చూపిస్తూ ఉంటానండి నా వంటల్లో అయితే. అలాగే నా డైలీ రొటీన్, మధ్య మధ్యలో డైలీ రొటీన్ cooking వ్లాగ్స్ అయితే ఎక్కువ చేస్తూ ఉంటానండి నా వీడియోస్లో. ఒక ఐడియా అంటూ ఇవ్వాలి కదా, అందుకనే చెప్తున్నాను. నా వీడియోస్లో అయితే cooking వ్లాగ్స్ అలాగే స్నాక్స్ చేస్తూ, టిఫిన్స్ చేస్తూ ఉంటానండి. ఇంకా మధ్య మధ్యలో నేను చేసుకునే పనులు, నా పని నేను ఎలాగా ఏ టైంలో ఎలా చేసుకుంటాను, టైం సేవింగ్ ఎలా చేసుకుంటాను అని చెప్పేసి చూపిస్తూ ఉంటానండి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? నాకు తెలిసి నా వీడియోలు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇదివరకంటే ఇప్పుడు కొంచెం అదే వ్యూస్ చాలా మంచిగా వస్తున్నాయి, లైక్స్ వస్తున్నాయి, కామెంట్స్ కూడా వస్తున్నాయండి. మీరు ఇలాగే నన్ను కంటిన్యూగా ఎంకరేజ్ చేయండి. వచ్చే క్రిస్మస్ లోపు నేను ఈ యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నానండి. నా కోరిక మీరు తీరుస్తారనే అనుకుంటున్నాను. అలాగే మీ హెల్ప్, ఆ పైన దేవుడి హెల్ప్ నాకు ఉంటే నేను కంపల్సరీ చేస్తానండి, ఓకేనా? మీరు కూడా ఇలాగే ఎటువంటి ఆశలు ఏమన్నా ఉన్నా, ఇలాంటివి అచీవ్ చేయాలని ఎవరైనా అనుకుంటున్నా, లైఫ్లో సక్సెస్ అవ్వాలని అనుకుంటున్నా కానీ మీరందరికీ అది సక్సెస్ అవ్వాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాలాగే అందరూ ఎదగాలని చెప్పి నేనైతే అనుకుంటున్నాను, ఓకేనా? మరి అందరూ కూడా ఒక అడుగు ముందుకు వేయండి, దేనిలో అయినా సక్సెస్ అనేది వస్తుంది. మన కాళ్ళ మీద మనం నిలబడగలిగేలా చేసుకోవాలి. ఇంట్లో ఎలాగూ రెస్పెక్ట్ ఉండదు ఆడవాళ్ళకి, ఎంత పని చేసినా ఏం పని చేస్తున్నావు, పని పాట ఏం లేదని అనుకుంటారు. అలాంటి వాళ్ళందరికీ ఇది ఒక గుణపాఠం అనమాట. ఇక ఇంట్లో ఎలాగో ఎంకరేజ్ చేయరు, ఇక మీరన్నా చేయాలి. చేసి ఇలాగే కొత్తగా ఎవరైనా ముందుకు వస్తుంటే వాళ్ళని ఎంకరేజ్ చేయండి, అంతేనండి. ఇక నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను ఇక్కడ చేసిన రెసిపీ అయితే మీరు మాత్రం కంపల్సరీ ట్రై చేయండి, ఓకేనా? మరి వన్స్ అగైన్ నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ, నా యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళందరికీ వన్స్ అగైన్ హ్యాపీ క్రిస్మస్. ఉంటాను, బాయ్.